శృంగార కీర్తనల్లో మీరు పాడుతూ ఉన్నప్పుడు మీరు ఆ భావ పరంపరలో మునిగినటువంటి సన్నివేశం ఏమైనా మీరు పాడుతున్నప్పుడు మీకు ఆహా ఏం చెప్పారు అనేటువంటిది?
ఏది కాదు అని ఇందాక చెప్పానే, పదే పదే మళ్ళీ అదే చెప్పాలి.
దేనికి అయితే
శృంగారమా ఆధ్యాత్మికమా తేడా లేదండి. ఆయన పాటలలో మాకు మాకు నాకు
ఇప్పుడు మంచి భోజనం అన్నప్పుడు అందులో ఈ చారు బాగుందండి, ఈ పప్పులో కలిపితే బాగుందండి, ఇలా చెప్పుకుంటాం కదా.
ఏది తినేటప్పుడు అది బాగుంటుంది. అది ఇది కరెక్ట్. ఏది తినేటప్పుడు అది బాగుంటుంది. పప్పు తినేటప్పుడు సూపర్, పప్పుకు మించింది ఇంకేం లేదు.
మీరు ఆ విశ్లేషణ
అది అయిపోయినాక ఆవకాయ కలుపుకుంటే ఆవకాయ అంటేనే అని ఉన్నాను. అది అయిపోయినాక పులుసు పోసుకుంటే పులుసు లేనిదే ఏం జీవితం అనిపిస్తుంది. అట్లా ఒకదాని బడి ఒకటి ఒకదాని బడి ఏది తింటూ ఉంటే
ఒక్క కీర్తన ఏదైనా మీకు ఆ శృంగార కీర్తనలు, ఎందుకంటే మిగతా వాగ్గేయకారులు ఎవరు పట్టుకోనటువంటి దాన్ని annamayya ప్రధానంగా శృంగార కీర్తనల్లో అందించాడు లోకానికి.
నేను
అది ఎందుకు చెప్పారు ఆయన? అక్కడేమన్నా
వీటికి పెద్దలు ఎన్నో వ్యాఖ్యానాలు విన్నారు.
మీ వ్యాఖ్యానం స్వామి
అన్నమాచార్య ప్రాజెక్టులో, అన్నమాచార్య ప్రాజెక్టు ఆవిర్భావానికి ముందే జరుగుతూ ఉండేవి.
స్వామి
అవి పెద్దగా రిజిస్టర్ అవ్వాలి నా మనసులో.
స్వామి.
కానీ ప్రాజెక్టు పెట్టిన దాదిగా అని నా పరిభాషలో నేను చెప్తే అన్నమాచార్య జయంతి ఉత్సవాలు జరిగాయి ముందు, తర్వాత వర్ధంతి కూడా చేయడం మొదలుపెట్టారు. అప్పుడు ఈ అన్నమాచార్య జయంతికి వర్ధంతికి ఉపన్యాసకులుగా పెద్ద పెద్ద విద్వాంసులను పిలిచేవాడు ttdలో. అవన్నీ అన్నమాచార్య మందిరంలో కూర్చొని తీరుబాటుగా అన్నీ వినేవాళ్ళు. వారం రోజులు జరిగే ఉత్సవాలు. పెద్ద పెద్దవాళ్ళు, పేరెన్నిక కన్నవాళ్ళు వచ్చి ఇక్కడ స్థానికులుగా ఉన్న గౌరిబిది రామసుబ్బశర్మ గారు లాంటి వాళ్ళు, మరి అర్చకం ఉదయగిరి శ్రీనివాసాచార్య లాంటి వాడు, సముద్రాల లక్ష్మణయ్య గారు లాంటి వారు, సర్వోత్తమన్ గారు, ఇలా పెద్ద పెద్దవాళ్ళు ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ మాట్లాడేవాళ్ళు annamayya గురించి. అవన్నీ భక్తి శ్రద్ధలతో వినేవాళ్ళు. ఎందుకంటే నేను చదువుకుంటూ అంటే ఎంత చదివితే వినేవారి నుంచి చదివితే, అందువల్ల వాళ్ళు మాట్లాడేటప్పుడు వినడం తేలిక. అందుకోసం ఆ ప్రవచనాల్లాగా అవి వినేవాడిని నేను. ప్రతి అక్షరం బాగా నన్ను ఆనందింపజేసేది, ఆలోచింపజేసేది. అన్నీ గుర్తున్నా లేకపోయినా వాటి ప్రభావం నా మీద ఉండేది, వాటి ప్రభావం ఉండేది.
వాళ్ళ వాళ్ళ ధోరణిలో వాళ్ళు చెప్పారు. కానీ అన్నమాచార్యుడు అనుభవరీత్యా ఆలోచిస్తే ఆయనకు భక్తి వేరు శృంగారం వేరు కాదు. ఆ వింగడింపు లౌకికమైన అర్థంతో లోకానికి అర్థం అవడం కోసం డివైడ్ చేసి పెట్టుకున్న టర్మినాలజీలో వచ్చినవే తప్ప ఆ రెండు మాటలు ఏది భక్తి శృంగారం అనేది annamayya మానసిక స్థితిలో రెండో ఒకటే.
వారి దృష్టి
వారికి అది శృంగారం అని ఆధ్యాత్మికమని వారికి సంబంధించిన వరకు లేవు, లోకానికి సంబంధించిన పదాలు అవి.
విభజన చేసుకున్నప్పుడు అలా అని
అంతే. నా మటుకు నాకు అంతే. annamayya పాట అయితే చాలు, ఏది పాడినా అది భక్తి పాటే, ఏది పాడినా శృంగారం పాటే.
ప్రధానంగా
చెప్పే దమ్ము ఉండాలి. కానీ విద్వాంసులలో మన పరమ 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 పవిత్రంగా ఎన్నుకుంటూ పాడుకుంటూ పరవశించిపోయే ఆధ్యాత్మిక సంకీర్తనలకి పచ్చి శృంగారపు అర్థం చెప్పగలిగిన విద్వాంసులు ఉన్నారు. మనకు చేత కాదు అలా చెప్పడం, వాళ్ళ చేత ఉంది. వాళ్ళు చెప్పి దాన్ని శృంగార సంకీర్తనగా ఒప్పిస్తారు, మనం ఒప్పుకుంటాం. ఏ నిజమే మీరు చెప్పింది, ఇది భక్తి పాట కాదు శృంగారమే అని మనం ఒప్పుకునేట్టుగా చేస్తారు. అంటే భగవంతుడికి సంబంధించి రెండు లేవు,
అంతా ఒకటి.
భగవంతుడికి రెండు లేవు, ఒకటే ఒకటే. భక్తి శృంగారం, శృంగారమే భక్తి. ఇవన్నీ మనకు సంబంధించినవి. ఎందుకంటే వినియోగంలో వేరు వేరు అర్థాల్లో వేరు వేరు సందర్భాలలో కొన్ని మాటలు చేష్టలు మనకు వేరే వేరేగా ఉంటాయి కాబట్టి మనం విభజించుకున్నాం. కానీ ఆ భక్తిలో మునిగిపోయిన వాడికి అది ఇది అంతా ఒకటే. కాబట్టి నేను ఏ పాటనైనా అట్లా సమంగానే ఆస్వాదిస్తా. పలానా పాట గొప్పది, భక్తి పాట అయితే గొప్ప, శృంగార సంకీర్తన అయితే తక్కువ నేను అనను అనను అనను.